Welcome to my channel Bhavani muchatlu. ఈ వీడియో అయితే ఖచ్చితంగా మిడిల్ క్లాస్ లేడీస్ కోసమేనండి. బిజినెస్ పెట్టాలి అనే ఆలోచన ఉన్న మిడిల్ క్లాస్ లేడీస్కి అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఎక్కువగా మిడిల్ క్లాస్ లేడీస్ ఏంటంటే బిజినెస్ పెట్టాలి అంటే చాలా రకాలుగా ఆలోచిస్తారు. ముందుగా ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. కొంతమందికి ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా బిజినెస్ స్టార్ట్ చేస్తే మాత్రం వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. మనీ పరంగా కాదు, మెంటల్ స్ట్రెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు వద్దు అంటే మేము ఇది స్టార్ట్ చేస్తున్నాం కదా, ఏదైనా లాస్ అవుతే మమ్మల్ని వీళ్ళందరూ మాటలు అంటారు, ఇవన్నీ మేము ఫేస్ చేయాలి, ఈ రకంగానే ఎక్కువగా లేడీస్ అనేవాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. లేడీస్ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే లాభం రావాలనే స్టార్ట్ చేస్తారు. కాకపోతే అన్ని రకాల బిజినెస్లు అందరికీ నడవు కదా. ఇప్పుడు జెంట్స్ పెట్టినా కొన్ని బిజినెస్లు లాస్ అవుతాయి. అలా అని ఎవరైతే లాస్ అవ్వాలని అయితే బిజినెస్ చెయ్యరు. చాలా ఇష్టంగా కష్టపడి చేస్తే క్లిక్ అవుతుంది. కాకపోతే బిజినెస్ స్టార్ట్ చేసే ముందే చాలా దాని గురించి అవగాహన ఉండాలి మనకి. ఆ బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది, లాస్ వస్తే మనం ఎంతవరకు తట్టుకోగలుగుతాము అని ఆలోచించుకోవాలి. ఎందుకంటే బిజినెస్ పెట్టగానే క్లిక్ అనేది అవ్వదు. కొన్నిసార్లు లక్ బాగుంటే పెట్టగానే క్లిక్ అనేది అవుతుంది, కొన్నిసార్లు టైం పడుతుంది. ఆ టైం పట్టేంత వరకు మనం వెయిట్ చేయగలగామా అని కూడా ఆలోచించుకోవాలి. ఇవన్నీ మనము ఆలోచించుకునే బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఎక్కువగా లేడీస్కి అయితే నాకు తెలిసి మిడిల్ క్లాస్ లేడీస్కి శారీసు, ఫ్యాన్సీ బిజినెస్, వంటలు ఈ టైపు బిజినెస్లు అయితే ఖచ్చితంగా క్లిక్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఉన్న సరౌండింగ్స్లో వాళ్ళకున్న మైండ్ సెట్ని బట్టి ఈ బిజినెస్లు అయితే చాలా బాగా క్లిక్ అవుతాయి. కానీ ఇవి చాలామంది ఇప్పుడు స్టార్ట్ చేశారు, దీనిలో చాలా కాంపిటీషన్ అనేది కూడా ఉంది. కాబట్టి మన ఏరియాలో మన సర్కిల్లో ఈ బిజినెస్ రన్ అవుతుందా లేదా అని ఆలోచించుకొని అయితే స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేశాక కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళండి. పెట్టిన మనకున్న ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఒకేసారి పెట్టేసి తర్వాత లాస్ అయితే అది తీయలేక దాన్ని మనం మళ్ళీ రీసేల్ చేసుకోలేక కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాలి. చాలామంది ఎక్స్పీరియన్స్ లేదు కదా, బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అని అనుకుంటారు. ఎక్స్పీరియన్స్ అనేది ఎవ్వరికీ ఉండదండి. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే దాని మీద ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. ముందుగా మనం ఎక్కువగా లాస్ ఫేస్ చేయలేము అన్నప్పుడు కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయాలి. దానిలో మనకి ప్రాబ్లమ్స్ అన్నీ అర్థమవుతూ ఉంటాయి. అవన్నీ అర్థమయ్యాక దాన్ని పెంచుకుంటూ పోతే ఆ బిజినెస్ అనేది లాస్ కాదు. దీనికైతే కొంచెం టైం అనేది పడుతుంది. లేదు మాకు వెంటనే స్టార్ట్ చేసుకోవాలి, మేము పెద్దగానే స్టార్ట్ చేస్తాము అనుకునే వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ దాని గురించి చాలా మనకి అవగాహన ఉండాలి. దాని గురించి మనం బాగా ముందుగానే ఆలోచించాలి. ఏ బిజినెస్ పెడతాము అంటే వాటి గురించి మనం ఒక 5-6 మంత్స్ దాని గురించి బాగా డీప్గా ఆలోచించి ఆ సరౌండింగ్స్లో ఆ బిజినెస్లు ఉన్నాయా, ఎలా నడుస్తుంది, ఎలా ఉంటుంది అని ఆలోచించుకొని అయితే బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. నాదైతే ఫ్యాన్సీ షాపు, దాని గురించి రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. దానిలో కష్ట నష్టాల గురించి కూడా మీకు వీడియోస్ చేస్తూ ఉంటాను.
ఇదైతే నా షాప్ కాదండి, నాకు దగ్గరలో ఉన్న ఒక ఫ్యాన్సీ షాపు. దాంట్లో అన్ని 1 గ్రామ్ ఐటమ్స్, ఇప్పుడు నేను చూపించినట్టు ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. నా షాప్ అయితే బ్యాంగిల్ షాపు. నా షాపు ఎలా పెట్టాను, నేను ఎలా స్టార్ట్ చేశాను, ఎలా క్లిక్ అయింది అనేసి నెక్స్ట్ వీడియోస్లో మీకు చెప్తూ ఉంటాను. Please like, share and subscribe to my channel. Middle class ladies business అనేది స్టార్ట్ చేస్తే కంపల్సరీగా క్లిక్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఒక హౌస్ని అంత మంచిగా నడపగలిగే వాళ్ళు ఒక బిజినెస్ని కూడా అంత ఈజీగా రన్ చేయగలరు. నాకు తెలిసి అయితే చాలామంది మిడిల్ క్లాస్ లేడీస్ అయితే బిజినెస్లో దిగి చాలా బాగా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ఫ్యాన్సీ బిజినెస్లోనే కాదు, చాలా రకాలుగా లేడీస్ అయితే బిజినెస్లో సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా నాకు తెలిసినంత వరకు వీడియోస్ చేస్తూ ఉంటాను. ఏ బిజినెస్లో సక్సెస్ అయ్యారు, ఎలా ఫేస్ చేశారు, దానిలో కష్ట నష్టాలు, వాళ్ళు ఎలా ఇబ్బందులు పడ్డారు అనేవి కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను. Please like, share and subscribe to my channel.